ఆర్జీవీ ఏం చేసినా ఏం మాట్లాడినా అది ఒక సంచలనమే. అందుకేనేమో సంచలన డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్నారు. నిజానికి అదే ఆర్జీవీ స్ట్రాటజీ. మీడియా తనని మర్చిపోతున్నారు అని తనకి అనిపిస్తే వెంటనే ఒక ట్వీట్ విసిరి అందరూ ఉలిక్కిపడేలా చేస్తారు. ఇక ఆయన చేసే పనులు, మాట్లాడే మాటలు, పెట్టే ట్వీట్స్ ఇవన్నీ కూడా ఎప్పుడూ ట్రెండింగ్లో ఉండేలా చూసుకోవడంలో ఆర్జీవీ దిట్ట. దర్శకుడిగా ఒకప్పుడు ట్రెండ్ సెట్ చేసిన రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు పూర్తిగా ట్రాక్ తప్పేశారు. అయినప్పటికీ తన చెత్త సినిమాలతో కూడా ట్రెండ్ అవుతూ ఉంటారు. అదే ఆర్జీవీ స్పెషాలిటీ. తన సినిమాలు అంటే ఎలా ఉంటాయో రెండు దశాబ్దాల క్రితమే తనకంటూ ఒక సిగ్నేచర్ ఏర్పరచుకున్నారు రామ్ గోపాల్ వర్మ. తనని చూసి ఎంతో మంది స్ఫూర్తి పొంది డైరెక్టర్స్ గా మారగా ఆర్జీవీ మాత్రం ప్రస్తుతం దానికి భిన్నంగా ఉండటం ఆశ్చర్యకరం. కానీ అది ఆయన ఇష్టం. నిజమేగా, మనమడిగినా ఆయన అదే చెప్తాడు, నా ఇష్టమని. కానీ ఇప్పటికీ ఒకప్పటి ఆర్జీవీలా డైరెక్షన్ చేస్తే ఎలా ఉంటుందో చూడాలని ఆయన ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. రీసెంట్ గా Animal cinema director Sandeep Reddy Vanga కూడా ఇదే విషయాన్ని చెప్పడంతో ఆర్జీవీ ఆలోచనల్లో మార్పు మొదలైంది. ఇప్పటికే సోషల్ మీడియాలో ఆ విషయాన్ని తెలియజేసిన ఆర్జీవీ త్వరలో తన కంబ్యాక్ సినిమా ప్లానింగ్ లో ఉన్నాడని తెలుస్తోంది. ఆర్జీవీ కమింగ్ బ్యాకా అని ఆశ్చర్యపోకండి. అవును, తాజాగా అతనికి జ్ఞానోదయమైన విషయం మనకు తెలిసిందేగా. ఆర్జీవీ రీసెంట్ గా సత్య కన్ఫెషన్ పేరుతో ఒక ఎమోషనల్ ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ చూసిన తర్వాత సినీలోకం కదిలిపోయింది. ఆర్జీవీలో ఈ మార్పును చూసి కళామ్మ తల్లి సైతం ఆనందంతో కన్నీరు పెట్టుకున్న పరిస్థితి. కాగా ఇప్పుడు ఆయన సత్య, రంగీలా తరహాలో ఓ ప్రాజెక్ట్ చేయనున్నానని చెప్పిన సంగతి తెలిసిందే. దీనిని తాజాగా అనౌన్స్ కూడా చేశారు. ఇప్పటి వరకు ఎన్నో చీకటి కోణాలను తన దృక్పథంతో చూపించిన వర్మ మరోసారి ఇంకో చీకటి కోణాన్ని సినిమాగా తెరకెక్కించనున్నారు. ఆ కథే సిండికేట్. డెబ్బైవ దశకంలో స్ట్రీట్ గ్యాంగ్స్ తో మొదలుపెట్టి ఐసిస్ వరకు ఎన్నో రకాల సంఘ వ్యతిరేక శక్తులను ఇండియా చూసింది. అయితే గత పది పదిహేనేళ్లుగా చెప్పుకోదగ్గ కొత్త గ్రూప్స్ లేవని, ఒకవేళ భవిష్యత్తులో కొత్త తరహా సంఘ వ్యతిరేక శక్తులు మళ్లీ ఉద్భవిస్తే ఎలా ఉంటుందో సిండికేట్ రూపంలో చూపించనున్నట్లు ప్రకటించారు. దీనికి only men can be the most terrifying animal అంటూ ట్యాగ్ లైన్ జోడించారు. బిగ్ బి amitabh Bachchan తో మూడు నాలుగు సినిమాలు చేసిన రామ్ గోపాల్ వర్మ నెక్స్ట్ సినిమా కూడా ఆయనతో చేయబోతున్నారని తెలుస్తోంది. ఈ సినిమాలో Tollywood senior star hero Victory Venkatesh కూడా నటిస్తారని చెప్పుకుంటున్నారు. అమితాబ్ వెంకటేష్ కాంబోలో ఆర్జీవీ తన మార్క్ సినిమా తీస్తే మాత్రం మళ్లీ ఆయన తిరిగి ఫామ్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆర్జీవీ పర్ఫెక్ట్ గా ప్లాన్ చేశారంటే మాత్రం పాన్ ఇండియా లెవెల్లో సంచలనాలు షురూ అయినట్టే లెక్క. మరి అమితాబ్ వెంకటేష్ తో ఆర్జీవీ చేయబోతున్న సినిమా ఎలా ఉండబోతుంది? నిజంగానే ఈ కాంబో సినిమా వస్తుందా? లాంటి వార్తలపై త్వరలో క్లారిటీ రాబోతోంది. అయితే ఆయన ఎన్నోసార్లు ఎన్నో వాగ్దానాలు చేసి తూచని చెప్పిన సందర్భాలు చూసాం. కానీ నిజంగానే ఆర్జీవీ మనసు పెట్టి సినిమా తీయడం మొదలు పెడితే మాత్రం ఒక గొప్ప సినిమా రావడం కన్ఫర్మ్. ఈసారి ఆయన అభిమానులే కాదు, హేటర్స్ కూడా వర్మ ఒక సిన్సియర్ సినిమా తీసి సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు. వర్మ దానిని నిలబెట్టుకుంటారో లేదో చూడాలి.